Hi friends, welcome to Srichenna channel Telugu. Friends, నేను పప్పు కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు అయితే నేను ఉడకబెట్టుకున్నాను. అలాగే పొట్టు తీసుకున్న మామిడికాయ, ఆలు, క్యారెట్, కొత్తిమీర, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూస్తూనే ఉండండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకుంటా క్యారెట్. ఫ్రెండ్స్, ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా పసుపు, ఆవాలు, జీలకర్ర, అల్లం పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా క్యారెట్ వేసేసుకుంటున్నాం, ఆలు, కొద్దిగా మామిడికాయ, అన్ని ముక్కలు వేసేసుకున్నాం. ఇది ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం. ఫ్రెండ్స్, మెత్తగా అయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో ఉడకబెట్టుకున్న పప్పు, కందిపప్పు వేస్తున్నాం. ఇందులోనే సన్నగా తరుపుకున్న ఒక పెద్ద ఆనియన్ తీసుకొని వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి ఉన్నాయి కదా, మనం మిక్సీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత పప్పు గుత్తితోటి ఇలా మెత్తగా చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులోనే టమాటా వేసేసుకుందాం. ఫ్రెండ్స్, టమాటా మెత్తగా అయిపోయింది. టమాటా మెత్త అయినాక చింతపులుపు పూసేసుకుందాం. ఫ్రెండ్స్, మొత్తం పప్పు మెత్తగా అయిపోయింది. ఇందాక మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఫ్రెండ్స్, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మరిగేదాకా మూత పెట్టేసుకొని. ఫ్రెండ్స్, చూసిరు కదా ఎంత బాగా వచ్చింది. ఈ టైప్లో మీరు ఎప్పుడైనా వండిరా? చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. వండుకున్నారా అద్భుతంగా రెండు ప్లేట్ల అన్నం తినేస్తారు అంత.
ఫ్రెండ్స్ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఇలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేస్తే పిల్లలకైనా మీకైనా చాలా ఇష్టంగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, కందిపప్పుతో చేసిన పప్పు కర్రీ. నా వీడియోని అసలు లైక్ చేసి సపోర్ట్ చేసి షేర్ చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుంటా. నమస్తే.